నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో ఎమ్మెల్యే పోచారం కార్యకర్తల సమావేశంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మేమందరం పోచారం అభివృద్ధి బాటలో నడుస్తామని తెలియజేస్తూ పోచారం ప్రజల సంక్షేమ అభివృద్ధి కోసమే ఆలోచించి కాంగ్రెస్ పార్టీలో చేరారని, మేము కూడా కార్యకర్తలము ఆయన వెంట ఉండి నియోజకవర్గ అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంజిరెడ్డి, కృష్ణారెడ్డి, ఎజాజ్, మోహన్ నాయక్, జంగం గంగాధర్ ఇతర కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణలోనే ఒక ముఖ్యమైన స్థానంగా నిలిపినటువంటి ఘనత. మరి అవన్నీ కూడా ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి పనులు చాలా ఉన్నాయి. మరి అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. ప్రజలకు న్యాయం జరగాలి. ప్రజల క్షేమమే ఆయన క్షేమంగా ఆయన దాన్ని ఈరోజు నిన్నటి రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన సమక్షంలో నిన్న చేరడం, ఇవన్నీ కూడా నియోజకవర్గాన్ని, నియోజకవర్గ ప్రజల్ని, రైతుల్ని మరి అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకుపోవాలనే గతంలో చేసినటువంటి అభివృద్ధితో పాటు ఇంకా కావాల్సినటువంటి పేద ప్రజలకు అందేటువంటి సౌకర్యాలు చాలా ఉన్నాయి. అవన్నింటిని కూడా మనము అమలు చేసుకోవాలి. వాటిని కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఒక సంకల్పంతో మాత్రమే మరి ఆయన ఈరోజు నిన్నటి రోజు కాంగ్రెస్లో చేరడం జరిగింది. ఆయనతో పాటే ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ కానీ నియోజకవర్గంలో ఉన్నటువంటి క్యాడర్ అందరూ కూడా మరి ఆయన నాయకత్వంలో పనిచేస్తూ ఆయన చేసినటువంటి పేద ప్రజల అభ్యున్నతి, పేద ప్రజల సౌకర్యాలు మరి ఆయన ఎప్పుడు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా మరి ఆయన నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఆయన నాయకత్వంలో అందరం కూడా పనిచేయాలని, ఎందుకంటే ఇంత మంచి అవకాశం మరి బాన్సువాడ నియోజకవర్గాన్ని కల్పించారు. మరి ఆ అవకాశం మరి ఇక్కడ తెలంగాణలోనే అందరూ మరి బాన్సువాడని గుర్తింపుగా తెచ్చినటువంటి వ్యక్తిని మరి ఆయనని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. మరి నియోజకవర్గ క్షేమం కొరకే ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలని మరి మనమందరం కూడా సమర్థించాలనే ఒక సంకల్పం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి ఆయనకు వెన్నుగా ఉండాలనే ఆలోచనతో మరి నిన్న అందరం కూడా ఆయనకు మద్దతు చేయడం, మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఆయన కూడా గతంలో చాలాసార్లు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా మరి ఆ రోజు ప్రభుత్వంలో లేము. ప్రభుత్వంలో లేకపోయినా మరి ఆయన నాయకత్వంలో మేమందరం కూడా మరి అక్కడ పనిచేయడం, నియోజకవర్గానికి కొరకు పనిచేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు కూడా మరి ప్రభుత్వంలో లేము, ప్రతిపక్షంలో ఉండి కూడా మరి ఆయన అన్నీ చూశారు. ఏదో కొంతమంది మాట్లాడుతున్నటువంటి విషయాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన ఏదో స్వార్థం కొరకు పోయిందని చెప్తా ఉన్నారు. స్వార్థం ఎట్టి పరిస్థితుల్లో కాదు, మరి పేద ప్రజల మన నియోజకవర్గ అభివృద్ధే ఆయన ధ్యేయంగా ఆయన మరి పార్టీలో చేరడం జరిగింది. మేము దానికి అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా మేము కూడా అదే ఆస్వాదిస్తూ ఉన్నాం. మాకు కూడా అదే కోరిక, నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మరి ప్రభుత్వం ద్వారా చాలా కార్యక్రమాలు జరిగేటి ఉంటాయి. మరి ప్రభుత్వం ద్వారా మనం చేసుకున్నటువంటి కార్యక్రమాల్ని మరి ఏ విధంగా తీసుకెళ్లాలనే ఒక ఆలోచన, మంచి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, మరి మన నియోజకవర్గం ఇంకా ముందుకు పోతుందని ఆశిస్తూ ఉన్నాను. మరి ప్రభుత్వంలో మరి రైతులకు కూడా మరి పంద్రా ఆగస్టు రుణమాఫీ కూడా చెప్పడం, రైతుల శ్రేయస్సు కోరుతున్నటువంటి ప్రభుత్వంగా కూడా భావించి మరి ఆయన కాంగ్రెస్లో చేరడం, ఆ నాయకత్వంలో ప్రతి ఒక్కరం కూడా మరి ఆ నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన ఎన్నంటే ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.